అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో బంగాళదుంప కూర ఎలా చేస్తామనేది చూపిస్తాను. ముందుగా అయితే బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకుని వాటిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇంకా ఇందులో వాటర్ వేసి గ్యాస్ మీద అయితే పెట్టుకుని బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. ఎప్పుడు కూడా బంగాళదుంప ఫ్రై లేదా బంగాళదుంప టమాటా ఇలా చేసుకుంటాము. ఈసారి అయితే ఇలా ఉడికించుకుని కర్రీ అయితే చేసుకుంటున్నాము. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ కూర ట్రై చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. బంగాళదుంపలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటి మీద ఉన్న పొట్టునైతే తీసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ ఉల్లిపాయ ముక్కలను అయితే కలుపుకోవాలి. ఇందులోనే ముందుగా ఉడికించి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇందులోనే సరిపడా కారం వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోతుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.